సౌదీ అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. మొత్తం 40 మంది చనిపోయారు. అందులో పిల్లలు 11 మంది, మహిళలు 20 మంది, మిగతా పురుషులు 9 మంది ఉన్నట్లుగా చెబుతున్నారు. మక్కాని దర్శించుకున్నారు. దర్శించుకున్న తర్వాత బస్సులో మదీనాకి వెళ్తున్నారు. మదీనాకు వెళ్తున్నటువంటి మార్గం మధ్యలో ఒక ఆయిల్ ట్యాంక్ అయితే వీళ్ళు వెళ్తున్నటువంటి బస్సు ఢీ కొట్టింది. దాంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. బస్సు వ్యాప్తంగా అంటే నిమిషం లోపే మొత్తం అంతా కూడా కాలి బూడిదైపోయింది. అంటే ఆయిల్ ట్యాంక్ని బస్సు ఢీ కొట్టిన తర్వాత అక్కడ స్పార్క్ వచ్చి మంటలు వ్యాపించాయి. అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పెట్రోల్ ఇటువైపు వచ్చేసింది, బస్సు మీద పడింది. దాంతో ఒక్కసారిగా ఈ బస్సు అంతా కూడా దగ్ధమైపోయింది. వీళ్ళు బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా కాలిపోయింది అన్నమాట. మొత్తం ప్రపంచంలో చాలా ఘోరాలు జరుగుతున్నాయి. మన దేశమనే కాదు, అన్ని దేశాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ కేవలం టెక్నికల్ ఇష్యూలు మాత్రమే కాదు, నిర్లక్ష్యం, అలాగే ఓవర్ కాన్ఫిడెన్స్, వీటి వల్ల కూడా మనుషుల యొక్క ప్రాణాలు పోతున్నాయి. అందుకే డ్రైవర్ చేతిలోనే ఈ ప్రాణాలన్నీ ఉన్నాయి అంటారు. ఇప్పుడు ఆ డ్రైవర్ కనుక సరైనటువంటి దిశలో వెళ్తే ఈ 40 మంది ప్రాణాలు దక్కేవి.